శ్రీ వారాహి దేవి అయి నమః. కార్యసిద్ధి పరిహారాలలో ఇదొకటండి. ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో స్థిరపడని వారు గురువారం రోజు ఉదయం కొబ్బరికాయను రెండుగా పగలకొట్టి, ఎండి కొబ్బరికాయ అయినా పర్లేదండి, అందులో కొద్దిగా నెయ్యి పోసి శివాలయంలో దీపం వెలిగించాలి. ఇలా మీరు కూడా 9 గురువారాలు చేసి ప్రతి గురువారం రోజు ఆవుకి ఏదైనా తినిపించాలి. ఇలా చేయటం వల్ల మనం చేసే పనులలో ఆటంకం ఉండదు. మనం పని మీద బయటికి వెళ్ళినప్పుడు చేయవలసిన చిన్న పనుల వల్ల పనిలో ఆటంకాలు ఉండవు. సోమవారం. సోమవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు అద్దంలో ఒకసారి ముఖాన్ని చూసుకుని వెళ్ళడం ద్వారా వెళ్ళే పనిలో జయం కలుగుతుంది. మంగళవారం. మంగళవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నోట్లో బెల్లం వేసుకుని వెళ్ళండి. బుధవారం. బుధవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ధనియాలు నోట్లో వేసుకొని వెళ్ళండి. గురువారం. గురువారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు జీలకర్ర నోట్లో వేసుకొని నములుతూ వెళ్ళండి. శుక్రవారం. శుక్రవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు పెరుగు పంచదార మిశ్రమాన్ని త్రాగి వెళ్ళండి. శనివారం. శనివారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు అల్లం ముక్కను నోట్లో వేసుకొని నములుతూ వెళ్ళండి.
కిల్లి లేదా తమలపాకుని సేవించాలి.
ఆదివారం.
Thank you for watching.
ఆదివారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు.